పశ్యేమ సూర్యమచరం దేవనమదే.
ఏంటి ఇది?
కబోర్డ్లో ఉంటాయి.
పసుపు రాసుకుంటున్నా. చాలా బాగా చేస్తాడు ఆయన.
బాగుంది నీ డ్రెస్.
తుడిచేసింది. నాకు నేను మా ఏం చేయలేదు.
నేనేం చేయలే, నువ్వే చేయాలి.
చేయలేదు బాంబే రవ్వది.
ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టబోతున్నా.
అండ్ ఈరోజు మన ఇంట్లో వీడియో ఏంటంటే Firstime అన్నమాట సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బట్ అవ్వట్లేదు. ఫైనల్లీ ఇప్పుడు కుదురుతుంది. ఈరోజు ఈవినింగ్ వచ్చి సత్యనారాయణ వ్రతము. అయితే మా మేడంకి స్కూల్ మానేమని చెప్పాను నేను. లేదు నేను మానను, రేపు స్లిప్ టెస్ట్ ఉంది నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతుంది మేడం గారు. ఎంత డెడికేషనా కదా నాన్న నీకు. ఇందాక నన్ను ఏదో అడిగాము,
సో ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ఏంటంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టబోతున్నా. మీరు నా వీడియోస్ చూస్తారా
పెట్టబోతున్నా కాదు పెట్టాలనుకుంటున్నా అనాలి.
పెట్టాలనుకుంటున్నా. నా వీడియోస్ మీకు చూడాలని ఉంటే
మా వీడియోస్ కాదు నా వీడియోస్ మీకు చూడాలని ఉంటే నేను పెట్టాలా వద్దా చెప్పండి అనాలి.
నా వీడియోస్ నా వీడియోస్ మీకు నచ్చితే నేను పెట్టాలా వద్దా చెప్పండి.
సో ఏమేం కంటెంట్ చేస్తావనేది కూడా తెలియాలి కదా మరి, పట్టుకో. సో పూర్విక ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టమని ఎప్పటి నుంచో అడుగుతుంది. సో తనకి సపరేట్గా ఒక ఛానల్ పెడితే అంట తన యాక్టివిటీస్ అవి ఏమైతే ఉంటాయో అవి ఛానల్లో చూపించుకుంటుందంట. అది ఎప్పటి నుంచో అడుగుతుంది పెట్టు పెట్టు అని చెప్పి. నేను అన్నాను మన ఆడియన్స్ ఉన్నారు కదా వాళ్ళకి చెప్పు, ఏం చెప్తారో చెప్తారంటే. సో ఇప్పుడు చెప్తుంది. అయ్యో సారీ, స్లో, ఎవరైనా పరిగెత్తుకొని వస్తున్నారా? వాడా వాడా ఏం చేయొద్దు. అడిగేసావా? అదేంటి ఫైనల్ పూర్విక ఛానల్ పెట్టాలనుకుంటుంది, ఏమంటారు అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం అని చెప్పాను కాబట్టి ఆ వీడియో కూడా వస్తుంది. ఫస్ట్ టైం చేసుకుంటున్నాం, దాని ప్రిపరేషన్స్ అవన్నీ ఉంటాయి. అండ్ ఈవినింగ్ అన్నమాట పూర్విక ఎలాగో స్కూల్ నుంచి వచ్చేస్తుంది. మూదు కట్టుకోపో, మళ్ళీ టచ్లోకి వస్తా. Bye Poorvika, love you.
Bye. Love you.
మా తొందర వచ్చే. ఏంటి మా పులిహోర?
పులిహోర
తర్వాత
ప్రసాదం చేస్తాను అంతే.
అండ్ రైట్ నా మేమైతే బయటకు వెళ్తున్నాము, షికార్కి తీసుకెళ్తున్నాడు. ఏం లేదు, ఫ్రూట్స్ ఇక్కడ ఉన్నాయి కిషోర్,
ఉన్నాయి, వచ్చేటప్పుడు తీసుకోవచ్చు.
మళ్ళీ పార్కింగ్ దొరకదు మనకి. ఆడ ఫ్రెష్గా ఉన్న దానిమ్మకాయలు. సర్లే వచ్చినట్టు తీసుకున్నాడు ఆపి.
మేము పూజకు సంబంధించిన అన్ని తీసుకోవడం కోసం వెళ్తున్నాము. బేసిక్గా ఏంటంటే ఇలాంటి విషయాలు ఎక్కువ హెల్ప్ చేస్తాడు. భార్యాభర్తలు అన్నాక అన్ని విషయాలు పాలు పంచుకోవాలంటారు కదా, మిగతా విషయాల్లో పంచుకోడు, ఇలాంటి విషయాల్లో మాత్రం ముందుంటాడు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నేను నార్మల్గా అన్నానులే కానీ. సో ఇప్పుడైతే పూజ సామాన్లు అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము. సో ఈరోజు అంటే ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటున్నా, కుదరట్లేదు. ఫైనల్లీ ఇంకా కార్తీక మాసం అయిపోయేలోపు చేసుకుంటే మంచిది కదా అని చెప్పి ఈరోజైతే ఇంకా సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము. చూద్దాం. ఈరోజు మన ఇంటికి స్పెషల్ గెస్ట్లు కూడా వస్తున్నారు, ఎవరేంటి అనేది వీడియోలో చూపిస్తా. ఇదే పూజ సామాగ్రి. సో మొత్తానికైతే ఏమేం కావాలో పూజకి ఇవన్నీ తీసుకున్నాము. వెనకాల కారు మొత్తం ఇవ్వబట్టేసినాయిగా. సో కిషోర్ అయితే అక్కడ తమలపాకుల కోసం వెళ్ళాడు, ఉన్నాయో లేదో తెలీదు. ఆ ఉన్నట్టున్నాయి. సత్యనారాయణ వ్రతం చేస్తున్నప్పుడు జనరల్లీ మండపం లాంటిది పెడతారా? నాకైతే నో ఐడియా. సో ఒక చోటు చూసాం కానీ బాగాలేదు, రెంట్కి ఇస్తారంట ఇట్లా సత్యనారాయణ వ్రతం అప్పుడు కావాలి అనుకుంటే. ఒక చోట బాగాలేదని చెప్పి కిషోర్ మళ్ళీ వేరే ప్లేస్కి వచ్చాడు. ఇక్కడ చూపిస్తాను కొన్ని ఏమంటారు మండపాలు అవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బయట, తర్వాత లోపల కూడా ఉన్నాయి. మరి ఏం తీసుకుంటాడో ఏమో మరి. సో ఫైనల్లీ బాబుకి ఇదైతే నచ్చింది. బాబు అన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వడు. నువ్వు
మీ ఆయనకి లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసి తీసుకొచ్చా.
నువ్వు పట్టుకో పట్టుకో, వెళ్ళిపోతాడు ఇంకా ఇప్పుడు. సో మీకు తర్వాత చెప్తాను మేడం గారు. పట్టుకోకు నాన్న, పాస్ పోసేస్తాడు.
పర్లేదు. Hi friends, hi Purvi, hi.
బాగుంది sorry.
Thank you. నీకోసం మళ్ళీ బ్లాక్ వద్దన్నామని చీర మార్చుకొని వచ్చా.
Thank you so much. Phone వస్తుంది ఎవరిది, నీది కదా?
హలో ఫుడ్. ఇప్పుడు నేను మధుకి హెల్ప్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా నేను ఒక ప్రసాదం చేద్దాం అనుకున్నాను, అది ఆంటీ చేస్తారనమాట. సో అందుకోసం నాకు నేను మా ఇంటి
మేమేం చేయలే,
ఏం చేయలేదు
చేయలేదు బొంబాయి రవ్వది, అది నేను చేస్తాను, అది నాకు వచ్చు.
అయ్యా మరి ఆ ప్రసాద్ అన్నవరం ప్రసాదం సత్యన
అన్నవరం ప్రసాదం నేనే నా ఫ్రెండ్ చేసి చేయించుకున్నాను.
కాదు, అన్నవరం ప్రసాదం కూడా సుష్మా చేయాలి, నువ్వు మామూలు ప్రసాదం చేయి.
అదే నువ్వు చెయ్యాలి.
చేస్తాను చేస్తాను యూట్యూబ్ చూసి చేస్తాను.
యూట్యూబ్
విస్మై ఫుడ్స్ నేను అదే ఫాలో అవుతాను, మీరు అదే ఫాలో.
నేను అదే ఫాలో అవుతా ఏం కావాలన్నా. సో ఇప్పుడు ప్రసాదం ఎట్లా వస్తుందేమో నాకు తెలియదు కానీ.
ఆయన లేదు లేదు, నేను ఆయన విస్మై ఫుడ్స్ ఆయనకు కూడా చెప్పాను మా ఇంటికి వచ్చినప్పుడు, మీ వంటలు బాగుంటాయండి.
వచ్చారా? అవునా, ఓకే.
రవి గారి ఫ్రెండ్, సో మీ వంటలు బాగుంటాయండి, నేను అప్పుడప్పుడు చూసి చేస్తూ ఉంటాను, నాకేమైనా రాకపోతే అని చెప్పా.
కానీ ఆయన చాలా బాగుంటా, నేను ఆయన్నే ఫాలో అవుతా ఎప్పుడన్నా కావాలంటే.
మా ఆయన అన్నారు అప్పుడప్పుడు కాదండి, వంట చేసేటప్పుడు మీ వీడియోలు చూసి ఫాలో అవుతాను.
సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
స్టార్ట్ చేయాలి. ఏమేం కావాలి ఇంగ్రీడియంట్స్ చెప్తావా?
దొరకదు అంటే మీరు స్వీట్ చేయలేదా?
దొరకలేదు.
నేను చేస్తాను, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
లేదు మరి అది రెండు
రెండు
ఇచ్చే రెండు చేస్తుందంట,
నువ్వేనా?
చేస్తాను, నాకు వచ్చు.
ఇచ్చే.
నాకు బాంబే రవ్వది వచ్చండి. నా నాకు వచ్చిన టాలెంట్ వదిలేసి నాకు రాని అడిగారు. ఇప్పుడు యూట్యూబ్ చూసి చెయ్యాలి.
కాదే, నువ్వు చేస్తానంటే నిజంగా నువ్వే చేస్తావు అనుకున్నా, సీరియస్లీ తెలుసా?
ఏ నిజంగా బాంబే రవ్వ ప్రసాదం వచ్చు అంటే సత్యనారాయణ స్వామికి పెడతాం కదా, అది ఈజీ.
అది సులువే, అది పెద్ద కష్టమేం కాదు.
అది అసలు కష్టం కాదు, ఇది కూడా కష్టమేం కాదు, ఈజీయే.
ఈ రెండు కష్టంగా, ఈ రెండు సులువే.
ఏది కష్టం కాదు యూట్యూబ్లో చూస్తే.
ఏ అది యూట్యూబ్ లో చూడకుండా చేస్తా ఆంటీ నేను.
నేను ఇస్తాపా, నువ్వు నీళ్ళు వదులుకోపా.
నన్ను నన్ను చాలా ఏమంటారు,
లంగావని వేసుకుంది, హెడ్ బాత్ చేపిస్తా నాన్న.
మళ్ళీ చెయ్యాలి.
నేను చేద్దాం.
సుష్మా, స్టవ్ ఆన్ చేసావా ఇంతకీ?
చేశానే. ఏ నాకు ఈ ప్రసాదం బాగా వచ్చు, నాకు ఇష్టమైన ప్రసాదం కూడా. నువ్వు ఇదన్నావు అనుకుని నేను చేస్తా అన్నా.
ఇది కాదు, నేను అన్నవరం ప్రసాదం అన్న.
అదే అమ్మాయి చేసిందనంటే అమ్మాయి చేసింది, నాకెక్కడ వచ్చు. నేను మళ్ళీ అమ్మాయికి ఫోన్ చేసి ఏ యూట్యూబ్ లింక్ తీసి ఓపెన్ చేసి మీరు చేశారు అని అడిగా.
ఇప్పుడు దేవుడికి ఇప్పుడు దేవుడి తెచ్చి పూర్వి తీసుకోగల ముట్టుకో కట్టేసుకుని కోపం వస్తుంది
సో నా ఫ్రెండ్కి ఇన్నరా చెప్తే మళ్ళీ అది ఫాలో.
తను చాలా బాగా చేసింది.
చాలా బాగా చేసింది.
కాదు. కాసం తీయాలా?
తీస్తా,
ఏది ఎత్త ఎండు తెచ్చేస్తావా?
వెండి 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 తీస్తా.
ఎండు తెచ్చే
మీరు నన్ను తిట్టుకోనంటే ఒకటి చెప్తా,
వద్దు, చెప్పు
చెప్పడం వద్దా?
చెప్పు.
నేను గిన్నె
అంతైతే ఎక్కువైపోద్ది.
నేను వద్దులే, కొంచెం ఎక్కువే చెయ్యన్నారని.
సగం వేస్తే కొంచెం బాగుంటుందని మొత్తం ఎత్తే ఇది పట్టద్దు.
సరే ఏంటో అడుగుతా అన్న అడుగు ఫస్ట్,
నువ్వు
నేను
మర్చిపోతావు.
వాటర్తో ఫుల్ అయిపోతుంది.
లేదు నేను చేస్తాను ఆంటీ. నేను యాక్చువల్గా గిన్నెలు ఎక్కువ చేస్తాను, తిట్టుకోకండి.
పర్వాలేదులే.
ఏముంది పొద్దున్న చేసుకుంటే కల్పన కల్పన పొద్దున చేసుకుంటుందిలే, ఇంకేమైనా ఉంటే
మీరేం తిట్టుకోకండి,
కల్పన టైం ఇప్పుడు అయిపోయింది, ఇంక వెళ్ళిపోద్ది. ఏమన్నా ఉంటే రేపు మార్నింగ్ అంతే.
ఒక రెండు నిమిషాలు ఆగండి, ఒక గిన్నె ఇచ్చేస్తాను. అది
వద్దులే.
ఏం కాదండి.
మా నువ్వు నడు స్నానం చేద్దాం.
ఆంటీ ఎక్కువ చేయమన్నారని కొంచెం వేసానండి. ఏముంది ఆంటీ, వేయించింది కాస్త కొంచెం పక్కన పెట్టేసుకుందాం వద్దనుకుంటే.
ఏం కాదు, అందరికీ పెట్ కాదు అందరికీ పెట్టాలి కదా, ఏం కాదు చెయ్యి.
నేనైతే ఇన్వాల్వ్ అవ్వను ఇందులోకి.
అవ్వకండి.
పంచదార కూడా ఇచ్చాం మధు.
ఈరోజు స్పాన్సర్ నేనైతే ముందే హైలైట్స్లో వేస్తాను, ప్రసాదాలకి
అన్నీ
అరకిలో
కారణం సుష్మాయే ఈరోజు అని.
నేను చాలా బాగా చేస్తాను యాక్చువల్గా.
మా మా అదేంటో తెలీదు, ఇంగ్లీష్ వర్డ్ వచ్చింది,
నేను తిరిగి చెప్తా. ఏ మాట వచ్చింది?
సత్యనారాయణ స్వామి పూర్వి ఇలారా, నీకు ఒకటి తెలుసా?
ఇంగ్లీష్ వర్డ్ వచ్చింది.
సత్యనారాయణ స్వామి కథలో కూడా ప్రసాదం అన్ని ఈక్వల్ క్వాంటిటీస్తో నూక, పంచదార, పాలు, నీళ్లు, ఏంటి ఇంకా
ఏ అదేంటి కళింగమాల కదా నువ్వు వేసుకునింది, అదేనా?
నేను అదే అని తీసుకున్నానే. మా ఆయన అన్నారే డూప్లికేట్ మాల,
నా కిషోరు చెన్నై నుంచి తీసుకొచ్చాడు.
నాకు ఒకటి తెమ్మనొచ్చు కదా.
ఏమో మొన్న ఎప్పుడు వెళ్ళాడు తెలీదు నాకు, కిషోర్
ఎంతది?
నాకు ఒకటి ఉంది.
తీసుకొచ్చాడు.
నాకు ఒకటి తెమ్మనువా డాడీని, ప్రసాదం చేస్తున్నాను కదా గిఫ్ట్ అడుగు.
చెప్తా,
కాదు
ఇదేదో మాల బాగుంది, దేవుడి దానికి వస్తున్నాను కదా
కాదు,
నాకు ఏదో తెచ్చాడు కానీ నేను
అని కొనుక్కొని వేసాను.
అందుకే డౌట్గా ఉంటే ఇందులో వేసాం
ఒకసారి వేసిన.
ఇందులో వేసేద్దాం అంటే
కడిగమంటాను కల్పన.
మెల్లగా కలపాలి, ఉండలు కట్టుకో మెల్లగా.
చేసే ప్రసాదానికి మళ్ళీ ఇంకొకరి హెల్ప్ ఒకటి.
ఎయ్యి. నాకు పట్టకారు అలవాటు, మరి నేనేం చేయను.
ఓకే,
ఓకే వేసి
ఇంకైనా
వేసి మొత్తం. ఓకే, అదొకసారి దులిపేసేసి.
నేను సీరియస్లీ ఫస్ట్ టైము సుష్మా వంట చేయడం చూసేది. ఎప్పుడు చూడు ఏం తిన్నావే అంటే ఏదో చెప్పేది, నువ్వే చేసుకున్నా అంటే లేదు స్విగ్గీలో పెట్టేశాను అనేది.
నేను వంట చేస్తాను, కాకపోతే ఏంటంటే
ఫస్ట్ కానీ ఫస్ట్ టైం అన్నమాట చూడడము. ఈరోజు ఏంటంటే తన చేతుల మీదుగా ప్రసాదం చేయడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే పుణ్యం, అదే అన్న పుణ్యం అంతా తనకే వచ్చేస్తుంది ఈరోజు.
నాకు అదృష్టం సత్యనారాయణ స్వామి. చిచి చిచి అలా ఏం లేదు, పుణ్యం నీకే. బేసిక్గా సత్యనారాయణ స్వామి నా ఫేవరెట్ గాడ్.
చీర కట్టింది చూసారా,
నేను చుడిదార్ వేసుకొని వస్తానా ప్రసాదం చేయాలని.
నేనే చీర కట్టుకొని రా అని చెప్పిన.
ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారే ఇబ్బంది పెట్టేస్తుంటారు.
ఉండలు కట్టిందా ఇంతకీ?
లేదు, ఒక దగ్గర కట్టింది, మిగతాది ఏం కట్టలే.
అంటే కట్టేయాలా ఇంక అంతేనా?
జీడిపప్పు కిస్మిస్ అవి వేసి, పంచదార వేస్తానండి.
వేసి పంచదార వేసి వేసావా?
వేసింది.
అయితే కొంచెం ఇంకా వాటర్ వేయమ్మా.
వేస్తా కొంచెం దగ్గర అయ్యాక.
ఇప్పుడే వేసే దగ్గ.
ఫైనల్లీ ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఇంకొక ప్రసాదం ఉంది, అది కూడా చేసేస్తారు తొందరలోని, అంతేనా?
ఎస్,
ఓకే. సో ఫైనల్లీ మా సుష్మా గారు అయితే ప్రసాదం అయితే చేసేసారు ఒకటి.
అయిపోయింది ఒక ప్రసాదం.
చూసారా, మేము ఎంత రిచ్ కాకపోతే వంట చేసినా యాపిల్ వాచ్ పెట్టుకుంటాం తెలుసా.
నేను బేసిక్గా షూట్ ఉంటే పెట్టుకోను, అందుకని షూట్ లేనప్పుడు ఇంట్లో ఉన్నా సరే పెట్టుకుంటాను.
నెయ్యి ఎక్కువ పడుతుందా
నెయ్యి ఎక్కువ వేస్తే బాగుంటుంది. అంటే మా ఆయన ప్రేమతో ఇచ్చారని వదలను.
వాచా? మీ ఆయన్నే వదలవు, ఇంకా మీ ఆయన ఇచ్చిన వాచ్ వదులుతావులే కానీ.
సో స్టవ్ ఆఫ్ చేసి
సీరియస్లీ అసలు అంటే భార్యకి హస్బెండ్ అంటే ప్రేమ ఉంటుంది కాదనట్లేదు, కానీ సుష్మాకి ఎంత అంటే అసలు లిటరల్లీ
ఎందుకు యాలకులు పొడి వేసారా?
వేసా ఆంటీ.
అయిపోయినాయి అన్నీ.
అసలు టేస్ట్ చూడకూడదు కానీ ఇప్పుడు ఇలా తింటే అదిరిపోద్ది, నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతుంది.
వద్దులే, దేవుడు మన టేస్ట్ చూడగలదు.
అదే
సుష్మాకి రవి గారు అంటే ఎంత ఇష్టం అంటే లిటరల్లీ ఇంక చెప్పమన్నమాట.
చెప్పలేనంత
అంటే మనం ఏదో అది రాస్తాం కదా, ఏంటమ్మా అది,
రామకోట
రామకోటి రాసినట్టు టైం ఉంటే రవికిరణ్ గారి గురించి రవి గారు రవి గారు అని రవి గారు కూడా రాస్తుంది. అంత పిచ్చి ఏ లేదా, అంత పిచ్చి
పిచ్చే ఎవరికైనా, ఏ భార్యకైనా భర్త అంటే పిచ్చే ఉంటుంది.
ఉంటుంది, కానీ సుష్మాకి ఎక్కువ ఉంటుంది అని చెప్తుంది.
ఏ నీకు ఉంటుందా?
నాకుంటుంది కానీ సుష్మా అంత నాకు ఉండదు అనుకుంటా.
సో ప్రసాదం అయిపోయింది ఆంటీ.
అయిపోయింది.
దీని మీద మూత ఇది పెట్టేయచ్చా?
దానికి ఇచ్చాను కదా మూత నీకు.
ఇది ఇది కదా
ఇదా ఇదా ఓకే
ఉమ్.
కొత్తది, కొత్తగా కొన్నాను అన్నీ.
ఓకే. ఈ లోపల ఉమ్మగిల్లుతుంది. ఎక్కడ పెట్టను?
ఈడు వదిలేయాల్సింది.
సో ప్రసాదం అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం యూట్యూబ్ చూసి చేస్తున్నా, నాకు అది రాదు.
ఏ యూట్యూబ్ ఛానల్ తెలుసా? నేను అది విస్మై ఫుడ్స్ కదా, నేను మొన్నటి వరకు ఏమన్నా వంశీ వంశీ అనేవారు కదా ఆయన్ని, నేను వంశీ ఫుడ్స్ అనుకున్నాను.
ఒకటి వచ్చి నాకు ఆయన
తర్వాత చూస్తే విస్ విస్మై విస్మై అండ్ ఫుడ్స్ అని ఉంది.
విస్మై విస్మై ఫుడ్స్.
సో నేను ఆయన బాగా ఫాలో అవుతాను ఏదన్నా చెయ్యాలి అంటే. బట్ వంటలు అయితే చాలా బాగా చేస్తాడు ఆయన.
బాగుంది నీ డ్రెస్.
తుడిచేసింది.
అందుకే తుడుతా, డ్రెస్ బాగుందని అంటే బాగోదని అలా చెప్పింది.
ఎస్, ఇప్పుడు గోధుమ నూక వేయించుకుందాం.
అది అది ఎట్టుకో అమ్మా,
ఇప్పుడు అసలైన అన్నవరం ప్రసాదం.
ఇది వేయించడానికి వేయించడానికి ఇది వేస్తా.
నీ ఇష్టం. సరే సరే సరే,
ఒక టిష్యూ.
టిష్యూసా తెస్తా.
దొంగ,
నాన్న టైం అయిపోతుంది,
అప్పటి వరకు మా అమ్మ వేస్తుంది.
టైం అయిపోద్ది నాన్న ప్లీజ్. ఇంకో టైం ఎంత అయింది?
నేను రెడీ చేయనా?
ఫోర్
ప్రసాదం చేసి రెడీ చేస్తాను.
చెయ్యి, నువ్వే జడేసి రెడీ చెయ్యి,
నాకు జడ రాదే, ఆడపిల్లలు లేరు నాకు. పో
ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమ్మా.
నేర్చుకో.
పోనీటైలు వచ్చి నాకు
పోనీ
అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్.
వచ్చి మీ మమ్మీ చేత ఇచ్చుకో, నాకు రావు జడలు.
పోనీ ఒకటే వచ్చా నీకు?
అది ఒక్కటే వచ్చు నాకు.
అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్ వేస్తావా?
మేడం ఎంతవరకు వచ్చింది మీ ప్రసాదం?
అవుతుందా? ఇది నీళ్లు మరిగితే
ఇదేంటి నూక నూక ఫస్ట్ వేయించాలా, తర్వాత వాటరు.
అవసరం లేదు కదా.
యా, ఒక కప్పు నూకకి మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. సో నూక ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత అది బాయిల్ అయిన తర్వాత ఈ నూక తీసి అందులో వేయాలి. ఏంటి యూట్యూబ్ వీడియో చూసి మాకు చెప్తున్నారా అని అనుకోకండి, హిట్టా ఫట్టా అన్నది చెప్తాం.
ఏం కాదులే, ఏదో ఒకటి తెలుస్తుంది ఇప్పుడు మన జాతకం.
కుంకుమ పువ్వు లేదండి, ఆవిడ తీసుకురాలేదు.
కుంకుమ పువ్వా వెళ్దాం ఇప్పుడు మళ్ళీ కాశ్మీర్ వెళ్ళి తెచ్చుకుందాం.
వద్దు. సో నీళ్ళు మరిగిపోయాయి, వద్దు.
పట్టుకోవాలా?
ఇందాకంటే బొంబాయి రవ్వ నీకు ఇదవుతుంది.
సో ఇలా మరిగిన నీళ్ళలో ఏదైతే నూక వేయించుకుంటామో అది వేసేయాలన్నమాట.
వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకపెట్టుకోవాలి, ఉడికించుకోవాలి.
ఓకే, రెంట్కి తెచ్చుకున్నా మండపం, మండపమేనా?
మండపం.
మండపమే.
తండ్రి కూతుర్లు ఇక్కడ, తల్లి ఇక్కడ, ఇంకో తల్లి అక్కడ. వన్ not నూట ఎనిమిది కాయిన్స్ అవుతుంది.
బంగారు తల్లివే నువ్వు. పసుపు రాస్తున్నాడు ఆయుడు. మొత్తం రాయాలి నాన్నలు,
వన్ రూపీ చాలా అంటే అది
మొత్తం రాస్తున్నా చూడు.
మొత్తము మొత్తం ఈ పీట నిండా రాసిన తర్వాత మనం బొట్లు పెట్టాలి.
ఇది కూడా అవసరం లేదు. ఒక సెవెంటీ అన్నా ఉంటే ఊరికే
బతుకు నేనే పెడతా.
ఓకే,
పెడతారు కదా.
అయిపోయిందా?
అయిపోయిందంటే పని వచ్చినట్టు కదా. ఇది వేడి వేడి ఇస్తరాకులో వేసి తింటే అదిరిపోద్దంట.
సో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
సరే.
దేవుడి దయ వల్ల సత్యనారాయణ స్వామి ప్రసాదం బాగా రావాలని అనుకుంటున్నా. అందరూ తిన్నాక నేను మీకు రివ్యూ చెప్తాను. అయిపోయింది.
తల్లి కష్టాలు. అప్పటి నుంచి రెడీ అవ్వ రెడీ అవ్వంటే ఆ గుడ్డ కట్టుకొని తిరిగింది ఇప్పటి వరకు తలకి. పూజారి వచ్చేసింది.
అది ఇచ్చేది
చిన్నవే కావాలి. ఓకే.
ఏంటి ఇది?
కబోర్డ్లో ఉంటాయి. పసుపు రాసుకుంటున్నా, అందట్లేదు అందుకని.
అవతపరణ్యదర్చతః అర్చత ప్రార్చత జయమంగళం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాఫలం చంద్రఫలం తదేవ విద్యాఫలం దైవఫలం తదేవ లక్ష్మీపదే స్మరామి. దీపారాధన దేవతాభ్యో నమో నమః. ఓం సుప్రకాశో మహాతేజో సర్వాంతరివినాపః ఆగ్రే సర్వదేవానాం దీపోయం ప్రతిగృహ్యతాం. దీపారాధన దేవతాభ్యో నమః. శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు తథాస్తు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హస్తం ప్రక్షాళయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టతు శివాయతనః ఉషదేరుపమాతరః తస్మా అరంగమామవశక్షయా జన్మద. అక్షతాన్ని సమర్పయామి. మళ్ళా రెండు నక్షత్రం తీసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం ప్రజాయ నమః. వక్రతుండాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజ నీరాజనం కృత్వా శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వాణి రూపాణి విచక్షతే. బుధగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం ఉద్భద్యస్వాగ్నే ప్రతయా లోప ఉపశాంతయే. రాహుగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం కయానశ్చిత్రా భవతో తే సదా వ్రతశ్చకాః కయానుష్టయా వృధా. రాహుగ్రహ దేవతాభ్యో నమో నమః. తదంగత్యనా విశ్వరూపా భగవో వదంతే సానో మంత్రే రమోర్జందహాన గ్రహాణ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. తదంగత్యనా సమర్పయామి. ఓం రాజనః సురభినో ముఖాకరత్నాయుతార్కతో మధుమాగమస్తు సూర్యః మా మధుమాగదాభ్యః.
సకల కార్య అనుకూలతా సిద్ధిరస్తు.
నీకు ఇంకొక ఫ్రెండ్ వస్తున్నారు ఇక్కడ తెలుసా?
శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బేబీ వస్తుంది
ఆయుష్మాన్ భవ.
ఎవరు తెలుసా?
రికార్డ్ చేయవా?
అది భోజనాల్లో పెట్టేసి
ఇక్కడ పెట్టుకున్న ఈ మేడం
పాపం ఈ రోజు వచ్చి ప్రసాదం రెండు ప్రసాదాలు చేసింది.
ఆ.
ఎలా అని అడగరే యూట్యూబ్ లో చూసి.
ఎవరు? సుష్
ఏ ఒకటి సొంతంగా, ఒకటి యూట్యూబ్. అది ఇవ్వలేదు ఆయన.
పూలు
ఇస్తారు ఇస్తారు ప్రసాదం
పంతులు గారు అదేదో ఇచ్చేయండి.
పెట్టు.
కొబ్బరి ముక్కలు
సుష్మా ప్రసాదం చాలా బాగా చేసింది. షూటింగ్ అయిపోగానే వచ్చేసింది మధ్యాహ్నం.
ఆ ప్రసాదం పూజారి గారు చేశారు. నేను చేసిన ప్రసాదం తినకుండా అబద్ధాలు చెప్తుంది.
లేదు లేదు, అది కూడా టేస్ట్ చేసాను, చాలా బాగుంది.
ఏది చెయ్యి, ఏది చేతులేవి చేయలేదు. చెయ్యికి ఇలా మరగంట్ల అంటే చేయలేదు.
అదే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను.
ఇది కాదు, ఇది కాదు, అక్కడ వెళ్ళి తీసుకో.
ఓ సారీ, అయితే నేను ఒకసారి టేస్ట్ చేసాక మళ్ళీ చెప్తాను సుష్మా ఎలా చేసింది.
అందుకే ఇలాంటి ఫాల్స్ రివ్యూస్ చూడకూడదు, తిన్నాక జెన్యున్ గా చెప్పే వినాలి.
ఏ బాగా చేస్తావులే సుష్మా.
మొత్తానికి ప్రసాదాల యుద్ధం జరుగుతుంది.
అంతే.
మరి మీరు ఇప్పుడు
ఇంకెవరు లేరు, ఇంక మన వాళ్ళే.
మీరే ఉన్నారు మేడం, మీరు తినరా?
ఇగో ఈ కొట్టడం తీయలేవు కదా వీడియో.
భీమేష్ కొట్టడం రాలేదా?
రాలే రాలే.
నువ్వు నువ్వు డౌన్ చేసుకో, డౌన్ చేసుకో, ఫేస్ డౌన్ చేసుకో,
నేను ఏదో ఫోన్ చూసుకుంటున్నా. మరి
ఇదిగోండి సుష్మా చేస్తున్న ప్రసాదం నేను టేస్ట్ చేయబోతున్నాను.
డౌన్ చేసుకో, ఫేస్ డౌన్ చూసుకో ఒకసారి, చూసుకో.
మరి డౌన్ చేసి కొట్టించుకో అన్నా. ఏం చూడాలి?
మరి ఇందాక డౌన్ లో ఉంది, లే లే అని చెప్పిన అన్నమాట.
ఈ జీడిపప్పులన్నీ నేనే దొబ్బేస్తున్నాను.
మరి డౌన్ చేయండి కొట్టించుకుంటున్నా చూడు.
తిను.
ఇదిగోండి జీడిపప్పులన్నీ నేనే దొబ్బేస్తున్నాను.
ఎందుకో డల్లగున్నావు అనిపించింది స్వామి.
అంటే ఇంకా మరి మీరు మీరే సిగ్గుపడతా ఉంటారు, మేమే పాడేస్తాం. ఆంటీ రోజు పాడుతుంది అందుకని.
ఫస్ట్ టైం చేసుకున్నా అంటే వ్రతం. తినండి కదా. పట్టుకో.
ఈ బ్యాగ్లో ఏముందో అడగండి. ఏమున్నాయమ్మా?
మొబైల్స్,
మొబైల్స్ కాదు, ఇంకేవో ఉన్నాయి.
మొబైల్ కవర్, ప్రసాదం పట్టుకెళ్ళడానికి కవర్ తెచ్చుకున్నాను.
అక్క ఏం చేస్తున్నావు?
దా.
బౌల్ కప్పు అసలు.
ఏ మేడం, మేడం కొంచెం పులిహోర
అదే ఇది
వావ్.
ప్లేట్ దగ్గర పెట్టండి, ప్లేట్ దగ్గర.
ఎందుకంటే నేను పడేస్తుంటా
బ్యాగ్ వదలవా?
ఫోన్స్.
అరే
యాక్చువల్లీ కోహినూర్ డైమండ్స్ ఉన్నాయి
కప్పులు ఎక్కడ ఉన్నాయి?
కప్పులు అక్కడ ఉన్నాయి.
మధు, కోహినూర్ డైమండ్స్ ఉన్నాయి. లైక్ మనం ఎక్కడ పడితే అక్కడ.
ప్రసాదం ఇంకో మేడం చేసిన ప్రసాదము ఇది.
అక్క, ఇది పులిహోర లాగానే ఉంది అక్క, సేమ్.
పులిహోర, ఇది ప్రసాదం మేడం చేసింది.
చూపించండి.
అమ్మ పులిహోర.
ఓ
యూట్యూబ్ ఛానల్లో చూస్ చేసిన ప్రసాదం ఇది.
without YouTube,
అక్కడ ఉన్నాయి ఆయన దగ్గర, ఇవ్వు.
ఇది యూట్యూబ్ ఛానల్లో చూస్ చేశాను.
with YouTube. Okay ఓకే
genuine genuine review చెప్తాను.
ఓకే అండ్
ఈ అమ్మాయికి త్వరగా పెళ్ళవ్వాలని
అదేనా?
కాదు, ఎంత మందితో ఆశీర్వాదం తెలుసా?
దీవించండి.
పెళ్లి గోలేందో గానీ మొన్న అక్కడాలనే ఆశీర్వాదము.
ఆయన వెయిట్ చేస్తున్నారు, వస్తారు.
సో తొందరలో శౌర్య పెళ్ళి అయిపోవాలి,
రిషి, కాలు కాలు మొక్కు, కాలు కాలు మొక్కు, కాలు మొక్కు, వంగు, కాలు మొక్కు.
తొందరలో మన పాప బావ పుట్టేయాలి, మాలా
ఇదో
సో అలాగే మధు కూడా త్వరలో ఇంకో
ఆంటీలు అయిపోవాలి.
దా, ఓయ్, అది
ప్రెగ్నెన్సీ రావాలని కోరుకుంటూ
బంధుకి ఒక
పెట్టేసిరా,
Thank you
one hour కావాలి.
అది పెట్టేసిరా, కాలు మొక్కు స్వామికి.
నా దీవెనలు నీకు ఎప్పుడు ఉండాలి.
సకల విఘ్నాపద సిద్ధిరస్తు, ఆరోగ్య ఆ పిల్లల్ని పిలిచి, రై ఇక్కడ స్వామి కాలు మొక్కుదా దా.
thank you so much Sushma, చాలా బాగా చేసావు ప్రసాదాలు. Thank you so much. Next time ఏ పూజ ఉన్నా కానీ కంపల్సరీ సుష్మా దగ్గర అయితే రావాల్సిందే. ఇది మాత్రం హైలైట్ చేసావు.
చక్కెర తక్కువైందన్నారు, అది తక్కువ వాళ్ళ కరెక్ట్గానే ఉంది.
కరెక్ట్ గానే ఉందా? వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చాను నేను బాగా పొగడమని.
Paid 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 artist.
Paid promotion. Thank you, bye bye bye, thank you so much.
Thanks for coming.
okay,
అంటే వెళ్ళొస్తాం, బాయ్ అండి.
సరే, జాగ్రత్త.
Bye bye bye, thank you thank you.
మర్చిపోకండి, ఇది Original కావాలి నాకు.
చాలు, ఒక్కసారి చెప్పా. స్వామి, thank you Swami.
సరే Swami, Madhu bye, Sourya bye.
Bye, thank you.
వస్తున్నా, ఆగాను దింపేసాను.
మొన్న నాది వంతు, ఇప్పుడు నీది.
Dropping.
జాగ్రత్త, అడిగానే ఉంటా.
నువ్వు వస్తారా అని వెళ్ళిపోతున్నాను.
వస్తున్నారా ఇంటికి?
వస్తా.
హాయ్, ఓకే, దా ఒక ఫోటో.
బాయ్ అండి, బాయ్ బాయ్.
చలో బాయ్. మేడం వీళ్ళు దిగండి.
Thank you so much Bhimesh. పిలిచిన వెంటనే వస్తావు, నో చెప్పకుండా. ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా ఈరోజు వచ్చావు. Thank you so much. పాపం జాబ్ చేసేవాడు మధ్యలో నా కోసం వచ్చాడు.
మరి ఆవిడ దొరుకురావాలి.
మళ్ళీ పిలిచినప్పుడు రావాలి.
వాళ్ళ ఆవిడ కొంచెం బిజీగా ఉంది, ఎప్పుడు పిలిచినా వస్తాడు పాపం.
రావాలి.
రాను అనే మాట అయితే రాదు, ఎప్పుడు అక్క అని చెప్పి వస్తాడు కానీ రానన్న మాట రాదు. బట్ సారీ భీమేష్, లైటింగ్ లేదు, ఏమనుకోవద్దు.
ఎలా సార్ గురించి.
ఫోటో పండు
ఆ,
దిగండి.
పండు ఫోటో తీసుకో.
Hi Raja, after long time.
Hello. అంటే మా ఆవిడతో రమ్మన్నామని బాధపడుతున్నా.
కాదు తెలుసా, రాజశేఖర్ అంట ఇక్కడికి వస్తే నాన్ వెజ్ తింటేనే బాగుంటుంది కదా, వెజ్ తినాలని ఉండదంట, అందుకని రావట్లేదంట.
కార్తీక మాసం కదా, ఆయన వెజిటేరియన్ అయిపోయారు.
ఏ ట్రెండ్ మీరు. Hi madam, thanks for coming.
last కదా.
But నాకు బాగా నచ్చింది నీ నెక్ పీస్, ఇస్తావా? మేము ఎలా ఉంది, బాగా నచ్చావు.
ఎవరో ఏడుతున్నారు కాదు, మన పిల్ల కాదు.
మనోళ్ళు కాదు.
సో చాలా బాగా అయితే సత్యనారాయణ వ్రతం జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ అది బాగా వచ్చారు. ఆ, ఎప్పటి నుంచో చేసుకోవాలి చేసుకోవాలనుకుంటున్నా, ఫైనల్లీ శ్రా సారీ కార్తీక మాసం అయిపోయేలోపే చేసుకోవాలని చెప్పి ఈ రోజు అయితే అనుకున్నాము. అనుకున్నట్టుగా బాగా జరిగింది. ఆ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూద్దాము కుదిరితే. సో ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగా జరిగింది. వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ, మా రిలేటివ్స్ అందరికీ thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.